జై ఆర్సిఎం. నా పేరు సంజయ్. ఆర్సిఎం స్టూడెంట్ని, ఆర్సీఎంను నేర్చుకుంటున్నాను. ఆర్సిఎం మూడు ఉద్దేశాలతో ముందుకు సాగుతున్నది. స్వాస్థ్య, సేవా, సంస్కార్. ఈ మూడు ఉద్దేశాలతోని మనకు ఎన్నో అనుభవాలు నేర్పుతున్నది. ప్రతిరోజు ఆర్సిఎం నేర్చుకునే అవకాశం మన ప్రతి ఒక్కరికి ఉన్నది. ఆర్సిఎం అంటే ఏంది, అసలు ఆర్సిఎం అంటే మనం ఎందుకు చేయాలి, దాని మీద నిత్యావసర వస్తువులు అది మనం ప్రతిరోజు మన అవసరాల కోసం మనం బయట డబ్బు ఖర్చు పెడుతున్నాం. మరి ఆ డబ్బు వల్ల మనం ఖర్చే, మనం మార్కెట్లో ఎంతైతే డబ్బు ఖర్చు పెడుతున్నామో అది ఖర్చే. కానీ ఇక్కడ ఆర్సీఎంలో మనం డబ్బు ఖర్చు పెడితే మనకి ఎటువంటి లాభాలు వస్తాయి మరి ఒకసారి తెలుసుకుందాం. మనం మార్కెట్లో మనకు కస్టమర్గా పిలుస్తారు. మనం వచ్చేసి కస్టమర్, మనం డైరెక్ట్ కంపెనీ నుంచి కొనము. మనం వచ్చేసి ఏం చేస్తామంటే మన దగ్గర ఉన్న షాప్లో వస్తువులు కొంటాం అన్నమాట. దగ్గర ఉన్న షాప్ అనుకోండి, ఇక సిటీలో అయితే డీమార్ట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద మా షాపింగ్ మాల్స్ ఉంటాయి, అక్కడ పోయి కొంటారు. మన దగ్గర ఉన్న షాపు మనం ప్రతి వస్తువు మనకు రిటైలింగ్లోనే ఇస్తారు మార్కెట్లో. రిటైలర్ వచ్చేసి ఒక హోల్సేలర్, హోల్సేలర్ వచ్చి ఒక డీలర్, డీలర్ తర్వాత ఏజెన్సీ, ఏజెన్సీ తర్వాత అడ్వర్టైజ్మెంట్, తర్వాత కంపెనీ. కంపెనీలో వస్తువు తయారవుతుంది ఒక ఎనభై రూపాయలకు. ఆ వస్తువు వచ్చేసి ఆయన లాభంతో ఇక్కడ మా ఇక్కడ మా మా ప్యాకింగ్ అవుతుంది వంద రూపాయలు. ఇరవై రూపాయలు ఆయన లాభం చూసుకొని ఇక్కడ వంద అవుతుంది. ఈ వంద అయితే తర్వాత కూడా వస్తువు అమ్ముడుపోవాలని టీవీలో అడ్వర్టైజ్మెంట్ అయితే జరుగుతున్నది. అడ్వర్టైజ్మెంట్ జరిగిన తర్వాత మనం వస్తువును అప్పుడు ఇష్టపడి మార్కెట్లో వచ్చిన తర్వాత మనకు అదే అందుబాటులో వస్తున్నది. ఇదే జరుగుతున్నది మార్కెట్లో. కానీ ఇక్కడ వస్తువుది ఎటువంటి మనకు గ్యారంటీ లేదు. మనం డబ్బులు అయితే ఖర్చు పెడుతున్నాం కానీ వస్తువుది గ్యారంటీ లేదు. ఎక్కువ శాతంగా కెమికల్స్ ఈ మధ్యవర్తి ఉండడం వల్ల కెమికల్స్ కల్తీలు జరుగుతున్నాయి. ఇక్కడ జరగడం వల్ల మన దేశం అంతటా బీపీలు, షుగర్లు, హార్ట్ అటాక్లు, థైరాయిడ్లు, రకరకాల వ్యాధులు వస్తున్నాయి. కారణం ఏంటంటే కల్తీ. మన డబ్బులు అయితే ఖర్చు పెడుతున్నాం కానీ రోగాలు కొని తెచ్చి పెట్టుకుంటున్నాం. అయితే ఏంటంటే ఈ సిస్టమ్ లోపల మనం మోసపోతున్నాం అన్నమాట. అయితే కంపెనీ మనకు ఆర్సిఎం కంపెనీ మనకేమంటుందంటే మనము డైరెక్ట్ కంపెనీ నుంచి కొనడం వల్ల మనకు ఆరోగ్య సమస్యల నుంచి దూరం అవుతాం, స్వచ్ఛమైన వస్తువులు వాడవచ్చు, తర్వాత మనకు లాభాలు కూడా కల్పిస్తున్నది. ఎలా అంటే మనం డైరెక్ట్ కొన కంపెనీ కంపెనీ ఏమంటుందంటే మీరు నేను ఒక మీ దాకా చేర్చేందుకు ఫైవ్ పర్సెంట్ తీసుకొని మిగిలిన ఫార్టీ ఫైవ్ పర్సెంట్ రిటర్న్ చేస్తూ ఉంటుంది. అది ఎలా అంటే మనం ఇప్పుడు మార్కెట్లో ఎన్నో సంవత్సరాల నుంచి వస్తువులు కొంటున్నాం, మనకు ఎటువంటి గుర్తింపు లేదు.
కొన్ని లక్షల కోట్ల ఖర్చు అవుతుంది, కానీ మనకు గుర్తింపు లేదు. అయితే ఇక్కడ మనకు ఒక ఐడి తయారు చేసుకున్నందుకు ఆధార్ కార్డు, బ్యాంకు ఫోటో మరియు ప్యాను, నామినీ ఈ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత మనం నంబర్ రిజిస్ట్రేషన్ అయితే రిజిస్ట్రేషన్కు ఎటువంటి ఫీజు లేదు. ఇక్కడ మనకు ఒక ఐడి నెంబర్ వస్తుంది. ఐడి నెంబర్ తీసుకోవడం వల్ల ఐదు నుంచి ఇరవై శాతం వరకు మనకు ఎంఆర్పి నుంచి డిస్కౌంట్ ఉంటుంది. తర్వాత రెండు నుంచి ఇరవై రెండు శాతం వరకు పర్ఫార్మెన్స్ బోనస్ వస్తుంది. మూడవది ఏంటంటే స్థిరమైన bill, tax pay tax pay bill. మనం మనం ఏ వస్తువు కొన్నా కానీ గవర్నమెంట్కు ట్యాక్స్ చెల్లింపు జరుగుతుంది. మళ్ళీ ముప్పై రోజుల వస్తువుది గ్యారంటీ ఉన్నది. ఏదైనా వస్తువు నచ్చకుంటే రిటర్న్ చేసుకునే అవకాశం ఉన్నది. నాలుగవది వచ్చేసి మనకు సంవత్సరంలో రెండు సార్లు మనకు ఫ్రీ ప్రొడక్ట్స్ ఇస్తారనమాట. ఇప్పటి వరకు నేను నాలుగు సార్లు తీసుకున్నా. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే వస్తువు ప్రచారం. మనకు ఇక్కడ వస్తువు ప్రచారం చేయడం వల్ల మనం ప్రతి నెల ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి ఈ అవకాశం ఉన్నది. ఈ ఈ సిస్టంలో చేరిన వాళ్ళు గ్యారంటీగా మన కుటుంబ కుటుంబం ముందు ఆరోగ్యవంతులుగా ఉంటారు. కుటుంబంతో సహా సమాజము, సమాజంతో సహా దేశము, వీళ్ళందరూ బాగుండాలన్న ఉద్దేశము ఈ కంపెనీ స్టార్ట్ చేసిన త్రిలోచన్ చాబ్రా గారి ఉద్దేశము. ఇటువంటి సిస్టంలో నేను చేరినందుకు చాలా సంతోషంగా భావిస్తున్నా. మరి ప్రతి ఒక్కరూ ఈ సిస్టంలో చేరాలన్నది నా సంకల్పం, కంపెనీ సంకల్పం. నేను తోచిన నా మిత్రులకు, తెలిసిన వారికి ప్రతి ఒక్కరికి తెలియపరుస్తున్నా. మీరు కూడా ఈ సిస్టంలో ఎవరైతే చేరినరో ఈ ప్లాన్ అందరికీ చూపించడము, తర్వాత వాళ్ళను కూడా క్వాలిటీ వస్తువులు అందించడంలో మనం సహాయపడతాము. ఇది ఒక సమాజ సేవ కిందికి అన్నట్టు. ఇందులో ఎటువంటి డబ్బు చెల్లింపు లేదు, ఎటువంటి డబ్బు ఆశించేది లేదు మనం ఎవరికి. ఇంత మంచి సిస్టంలో నేను చేరినందుకు చాలా చాలా గర్వపడుతున్నాం. ధన్యవాదాలు. జై ఆర్సీఎం.